సో రైట్ now మనం ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము. సో ఆల్మోస్ట్ ఇక్కడికి నిమజ్జనం చేయడానికి చాలా మంది చూడడానికి కూడా భక్తులు విచ్చేస్తున్నారు వేల సంఖ్యలో. మీరు ఒకసారి విజువల్ చూసినట్లయితే కనుక ఖైరతాబాద్ వినాయకుడిని చూ వినాయకుడిని చూడడానికి వచ్చిన భక్తులు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇప్పుడు ఆ నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వినాయకుడిని ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనం చేయడానికి కొన్ని వేల వినాయకులు మనకి తరలి వస్తున్నారు. భక్తులతో పాటు మనం వ్యాన్స్ లో చూస్తూ ఉన్నాం కూడా. ఆల్మోస్ట్ ఇప్పటికే మార్నింగ్ నుంచి కూడా చాలా వరకు నిమజ్జనమైన వినాయకులు మనం చూస్తూ ఉన్నాం, టీవీస్లో కూడా వింటూ ఉన్నాం. సో ఏంటి ఇక్కడ చూసా అంతా ఎలా ఉంది?
యా యా హైదరాబాద్లో మూసీ నదే కాదు, సముద్రం కూడా ఉంది. అదే ఈ సముద్రం అనమాట.
ఓకే,
that ఈ సముద్రం అంటే సునామీ వచ్చినప్పుడు సముద్రం ఎలా ఉంటుందో ఎలా ఉంటుంది అనమాట. ఇదే అనమాట ఆ విజువల్ రూపం. చూడండి ఆ జనం చూడండి అసలు ఏ రేంజ్లో ఉన్నారు. ఇంత పెద్ద కెరటాలు సముద్రంలో కనుక వస్తే నిజంగా కొట్టుకుపోవడం ఖాయం. ఆ రేంజ్లో వస్తున్నాయి కెరటం అనమాట. ఎక్కడా మనకేం కనిపించట్లేదు, చుట్టుపక్కల మొత్తం జనసంద్రమే. సో మనం చూస్తున్నాం కదా పైన డ్రోన్స్ కూడా ఏ రేంజ్లో తిరుగుతున్నాయో.
అవును దర్శన్, మెయిన్గా మనం ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వచ్చామా, ఖైరతాబాద్ వినాయకుడిని నిమజ్జనం చేయడానికి వచ్చిన భక్తులను చూడడానికి వచ్చామా?
యా ఏమో నాకు అదే డౌట్గా ఉంది. అంటే వినాయకులు బుజ్జి బుజ్జి వినాయకులు, బొజ్జ వినాయకులు చాలా మంది కనిపిస్తున్నారు. బట్ స్టిల్ వాళ్ళతో పాటు ఈ జనాన్ని చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంటే ఏంటి చుట్టుపక్కల మొత్తం చేమల్లా ఉన్నాయన్నమాట. ఇంత దారుణమా?
సో ఇక్కడ అందరూ వస్తూ ఉన్నారు కూడా, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బిచ్చాలకి వెళ్ళి వచ్చినాం.
ఎక్కడి నుంచి?
బిచ్చాలు
విచ్యాల.
కోడంగల్ కోడంగల్ కాన్స్టిట్యున్సీ కోడంగల్ కాన్స్టిట్యున్సీ.
ఎక్కడి నుంచి? ఓకే, ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఎంతసేపటి నుంచి ఉన్నారు?
మేము టూ అవర్స్కి వెళ్ళి ఉన్నాం. టూ అవర్స్కి వెళ్ళి ఉన్నాం.
టూ అవర్స్ నుంచి. ఎలా అనిపిస్తుంది ఇక్కడ అంతా చూస్తుంటే?
ప్రశాంతంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది, అందరికి అవైలబుల్గా ఉంది, అవైలబుల్గా ఉంది.
అవైలబుల్గా ఉంది. ఓకే, వినాయకుడిని ఏమని మొక్కుకున్నారు?
అందరూ సుఖ సంతోషాలతో మళ్ళీ ఈ విధంగా జరపాలి జరగాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. Okay, done. So మీరేమని మొక్కున్నారమ్మా? వినాయకుడిని ఏమని మొక్కున్నారు?
ఏమనుకోలే, ఓకే చూడనీకి వచ్చినాం.
చూడనీకి వచ్చారు. ఖైరతాబాద్ వినాయకుడిని చూసారా?
లే చూడలే, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడే వచ్చారు. Okay, done. So almost అందరూ కూడా వినాయకుడిని చూడడానికి వచ్చిన వాళ్ళే మనకు కనిపిస్తూ ఉన్నారు. అండ్ చిన్న పిల్లలు ఒకసారి హాయ్ రా, ఏం పేరు నీది?
బాను.
బాను. వినాయకుడు చూసావా?
చూసా, బాగుంది.
ఎలా అనిపించింది? బాగుంది. సో ఇదంతా ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు ఇక్కడ?
గణేశుణ్ణి చూడడానికి.
ఓహో, హాయ్,
హలో అని చెప్పు.
హలో చెప్పు, గణేష్ మహారాజ్ కి జై అని చెప్పు.
గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా మోరియా చెప్పు.
చెప్పు జై అని చెప్పు, జై అని చెప్పు, జై బోలో గణేష్ మహారాజ్. ఓకే.